హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. ఏంటి లగేజ్ వేసుకోనైనా రాఖీ పండక్కి మా అవంతి ఏమో వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టడానికి, నేనేమో నా తమ్ముడికి రాఖీ కట్టడానికి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఆ లగేజ్ అంతా చూసి భయపడకండి, అందులో హాఫ్ లగేజీ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ డాగ్ది, దాని పేరు బొబ్బట్టు. బాగుంది కదా, చాలా స్వీట్ నేమ్ కాబట్టి, స్వీట్గా ఉంది కాబట్టి అది స్వీట్ నేము బొబ్బట్టు అనమాట. నన్ను మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో విడిచిపెట్టేసి వాళ్ళు రాజమండ్రి వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరిపోయాము. నేను బ్యాక్ సీట్లో కూర్చున్నాను, అన్న డ్రైవ్ చేస్తున్నారు. నేను అవంతి కాసేపు సరదాగా ముచ్చట్లు ఆడుకుంటున్నాం అనమాట. ఎక్కడ ముచ్చట్లు ఆడుతున్నాం, ఒకప్పుడు ఇద్దరం కూర్చున్నామంటే ఏవో ఒక కబుర్లు జోకులు వేసుకునే వాళ్ళం. ఇప్పుడంతా ఆ బొబ్బట్టుగాడితోనే సరిపోయింది. ఆ బొబ్బట్టుగాడి తాలూకా ముద్దు ముచ్చట్లు అవే సరిపోయాయి అనమాట. దాని సునక పురాణం చెప్తూనే ఉంది. ఇంట్లోనే అదే పని, బయట అదే పని, ఫోన్లో అదే దాని టాపిక్కే, కార్లో కూడా దాని టాపిక్కే. అదేంటో నా పక్కన కూర్చోవడం మానేసేసి దాని మెడ మీద ఎక్కి కూర్చుంది. అక్కడ ఏదో చాలా కంఫర్ట్గా ఉందని. అది ఎక్కడ కూర్చున్నా దానికి ఎంత ఇబ్బంది అవుతున్నా సరే దాని సౌకర్యాన్ని చూస్తుంది అవంతి. సో దానికి అసలు ఇలాంటి ప్రాణులన్నా అంటే మూగజీవాలన్నా చాలా ఇష్టం, గ్రేట్ అసలు.
మొత్తానికి తమ్ముడింటికి వచ్చేసాను. వీడే నా మేనల్లుడు, అందాల రాకుమారుడు. వెధవ వాడు ఆడుకోవడానికి ఇప్పటి నుంచే వాడు గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్నాడు. నేను మా మరదలు మా తమ్ముడికి రాఖీ కొందామని చెప్పి మార్కెట్కి స్టార్ట్ అయ్యా అనమాట. నేను ఇక్కడ నుంచి ఎప్పుడు ఇక్కడ నుంచి నేను రాఖీ స్వీట్స్ అవేవి పట్టుకెళ్ళను అనమాట. ఆ రాఖీ డబ్బులు కూడా వాళ్ళవే, నాకేం సంబంధం లేదు. ఎవరి కోసం కట్టించుకోరు, వాళ్ళ రాఖీ వాళ్ళే కొనుక్కోవాలని చెప్పేసి ఎప్పుడు అదే కొంటుంది రాఖీ. ఆ ఎంచడం కూడా 10 రూపాయలు 15 రూపాయలు రాఖీ ఎంచుతాను, ఎందుకంటే ఎందుకు వేస్ట్ అని చెప్పేసి అంటాను. వద్దొద్దు నాకు కొంచెం మంచిది కొందామని చెప్పి అంటుంది. సరేలే మొత్తానికి 150 రూపాయలు అయింది రాఖీ. ముందే చెప్పాను దానికి, దీంట్లో 1 రూపాయి నేను ఇవ్వనని చెప్పి, సరేలే వద్దునా అని చెప్పి అంది. మొత్తానికి రాఖీ స్వీట్స్ తీసేసుకున్నాం అనమాట. చిన్న షాపింగ్ ఉంటే డీమార్ట్కి వెళ్ళాము, వాళ్ళ ఇంటి పక్కనే, పిల్లలకి గిఫ్ట్ కొందామని.
అందరిది ఒక గోల అయితే నాది నా మేనకోడలది ఒక గోల. ఏ పండగ వస్తే ఏ చీర కట్టుకోవాలి, ఎలా రెడీ అవ్వాలని ఇద్దరం ఆలోచిస్తుంటాం అనమాట. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరైనా పనులు చేయరు అంటే అది నేను నా మేనకోడలే. మాకెవరు పని చెప్పాలని ధైర్యం కూడా చేయరు అనమాట. దానికి నేను వస్తే ఏదో ఒక రకంగా మా అత్త మంచిగా రెడీ చేస్తుంది అనుకుంటుంది అనమాట. నేను లిప్స్టిక్స్ వాడతాను కదా, దానికి లిప్స్టిక్ పెడతాను. మా తమ్ముడికి ఇష్టం ఉండదు పిల్లలకి లిప్స్టిక్ పెట్టడం ఏంటి అని. వాడి మాటలు నేను పెద్దగా ఏం పట్టించుకోను, ఎక్కువ మాట్లాడితే లాగి గోబు మీద కొడతానని చెప్తానమాట. ఇంతలో రాఖీకా మా మరదలంతా రెడీ చేస్తుంది, మేము ఇంతలో రెడీ అయ్యాము. అది చిన్న డబ్బులు అనమాట, డూప్లికేట్ డబ్బులు. దానికి నా మేనల్లుడు ఈ డబ్బులన్నీ అత్తకిచ్చేయాలా, ఈ డబ్బులన్నీ అక్కకి ఇచ్చేయాలా అని అంటున్నాడు. ఒరే అది ఒరిజినల్ కాదురా, డూప్లికేట్ రా అని అన్నాను. అయినా ఇది ఇచ్చేయాలా అన్నాడు. అవును మాకు ఇచ్చేయాలని చెప్పాను. నా మేనకోడలు మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంది, ఎలాగ హారతి ఇవ్వాలి, ఏం చేయాలి అని హారతి ఇస్తుంది, అది ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. మా తమ్ముడేమో ప్రజెంట్ ఈ సరదాగా ఈ డబ్బులు పెట్టి తర్వాత చేతికి మనీ ఇద్దాం అనుకున్నాడు. నేను ఆగను కదా, కొంపతీసి ఈ సంవత్సరం ఆ పిచ్చి డబ్బులు చేతిలో పెట్టేస్తాడేమో అని నా టెన్షను. ఎంత కష్టపడి ఆడి కోసం 1500 రూపాయలు టికెట్ తీసుకొని వచ్చానే ఈ పిచ్చి డబ్బులు పెట్టేస్తాడేమో, ప్రతి సంవత్సరం ఎక్కువ ఇస్తున్నాను కదా ఈసారి తీసుకో అంటాడని అదొక నాకు టెన్షను. అలా చేయలేండి.
ఇంతలో వాళ్ళు రెడీ అయ్యి మా మరదలు అంతా రెడీ చేసిందనమాట. వాళ్ళకి రాఖీ కట్టడానికి అన్ని ఐటమ్స్ అంతా దగ్గర పెట్టింది. దాంట్లో ఆ డబ్బులు పెడుతుంటే గుండెకే గుబుక్కుమంది. ఆ స్వీట్ గురించి పెద్ద స్టోరీయే ఉంది. తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ తినేగా, ముందు రోజు తీసుకొచ్చిన స్వీట్లన్నీ తినేగా ఆ కొంచెమే మిగిలింది. పెద్ద స్వీట్ని నేను నా అల్లుడు తప్ప ఇంకెవరు ఇష్టపడరు. సరేలే మిగిలిపోయింది మీ ఇద్దరం తినేయవచ్చు కదా అని చెప్పేసేసి ఆ స్వీట్ అక్కడ పెట్టేశాం. హారతి కర్పూరాలు అవన్నీ కలిపి రెడీ చేసింది. హారతి కర్పూరాలు ఇవన్నీ కాదు, నాకు ఇచ్చే డబ్బులు అక్కడ పెట్టు అన్నాను. మా మరదలేమో మా తమ్ముడికి తీసుకొచ్చారా డబ్బులు అంటే నేను ఏటీఎం దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. మా మరదలకి మా తమ్ముడికి చిన్న డిష్యూమ్ డిష్యూమ్ అయిపోయింది అనమాట, డబ్బులు తీసుకురాలేదని. పొద్దున్నుంచి అలా కూర్చొనే ఉన్నారు. ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకురావడానికి ఏంటి మీ ప్రాబ్లం అని కేకలేస్తుంది. మా తమ్ముడే మాకు లుక్ ఇచ్చాడు. ఆ లుక్ ఇవ్వగానే వాడికి ఒక రెండు తిట్లు తిట్టేసాను, ఏంట్రా అలా చూస్తున్నావు అని చెప్పేసి. అంటే రా అన్ను బాబు అంటాను, జస్ట్ ఏదో ఫ్లోలో వచ్చింది ఒరే అని. నా తమ్ముని కానీ నా పిల్లలు కానీ ఎప్పుడు ఒరే అనడం నాకు తెలీదు. పుట్టి నుంచి వాళ్ళ ముగ్గురిని బాబు అనే పిలుస్తాను, అంతకుమించి నేను ఎవరిని ఏమీ అన్ను. నా మేనల్లుడు వచ్చి వాడు పళ్ళు సగం పోయిందనమాట, పంటు గురించి చూస్తున్నాడు. ఇద్దరికి కూర్చోబెట్టి రాఖీ కట్టడం స్టార్ట్ చేశాము. మా మేనకోడలు సరిగ్గా వాడికి కట్టలేదు, సారీ కట్టేసింది. వాడికి కూడా నేను ఒక రాఖీ కన్నాను అనమాట, చిన్న బొమ్మది. సో ఆ బొమ్మది నేను కట్టేశాను. కట్టేసి నాకు డబ్బులు ఇస్తాడేమో అని అనుకుంటే వాడు నాకు డబ్బులు ఇవ్వలేదు, మీ తమ్ముడు ఉన్నాడు కదా అని అనేసాడు. ఇద్దరం కలిసి హారతి ఇచ్చామన్నమాట. కొంపతీసి పాట పాడమంటారేమో అనుకున్నాను, కానీ పాడేద్దాంలే ఏం కాదు అన్నాను. పాడేద్దామమ్మా అంటే పాడేద్దాం అత్త అంది. వద్దులే తమ్ముడు కొంచెం డబ్బులు ఎక్కువ ఇవ్వాలి కదా, ఈ టైంలో పాడితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే కష్టం కదా అని చెప్పి పాట పాడడం మానేసాము. అయితే బాగానే దీవించేసామన్నమాట. మా మేనకోడలికి అదొక టెన్షన్, దానికి నాకు ప్రతి సంవత్సరం దానికి గిఫ్ట్లు ఇస్తారు, నాకేమో డబ్బులు ఇస్తే దానికేమో గిఫ్ట్లు ఇస్తారు, ఈ సంవత్సరం నాకేం గిఫ్ట్ ఇస్తారు అని చెప్పి ఈ సంవత్సరం డిఫరెంట్గా నేను ఇద్దరికి గిఫ్ట్లు కొన్నాను అనమాట. ఎవరికి, నా మేనకోడలికి మేనల్లుడికి ఇద్దరికి గిఫ్ట్లు కొన్నాను వాళ్ళిద్దరికి. సో వాళ్ళకి నచ్చుతుందని నాకు షూర్గా తెలుసు. చెస్ గిఫ్ట్ ఇచ్చారనమాట. అది చూడగానే దానికి మొహం మాడిపోయింది. ఏ బ్యూటీ ఏమంటారు, ఏ లిప్స్టిక్స్ బ్యూటీ పార్లర్కి సంబంధించిన గిఫ్ట్ ఇస్తాడేమో అని అనుకున్నాడు. చూస్తేనేమో వాడు అలాంటి గిఫ్ట్ ఇచ్చాడు. నేనైతే దానికి ఏం చేశానంటే టాయ్స్ కొన్నాను అనమాట. అంటే క్లిప్స్, నెక్స్ట్ డ్రెస్కి మెటీరియల్కి సంబంధించిన చిన్న హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొన్నాను దానికి. దానికి ఎంత నచ్చిందో ఆ హ్యాండ్ బ్యాగ్. ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏం పెట్టుకోవాలి అత్త అంటే నీకు ఏది నచ్చితే అది పెట్టుకో అమ్మా అని చెప్పన్నాను. వాడికి మాత్రంకి ఏమంటారు బాణాలు ఇవన్నీ గిఫ్ట్ ఇచ్చాను అనమాట. వాడు ఎవరికి కాదు ఫస్ట్ మీ నాన్నకే కొట్టు అని చెప్పి అన్నాను నేను. వాడి ఫేస్ చూడండి ఎలాగే చేస్తున్నాడు. కనీసం నేను మా మేనకోడలికి మేనల్లుడికి కలవడానికి వెళ్ళినప్పుడు రోజుకొక 30-40 సార్లు నేను కిస్ పెడతాను. వాళ్ళకి అలా కిస్ పెట్టకపోతే నేను అసలు ఉండలేను. ఎందుకంటే ఒకరు మా మమ్మీ, ఒకరు మా డాడీ. సేమ్ యాజ్ it is మా డాడీ అయితే అట్లాగే దిగిపోయాడు మా మేనల్లుడు. మా అమ్మలాగే ఉంటుంది మా అమ్మ. మేము ముగ్గురం, నేను మా మేనకోడలు మా అమ్మ ముగ్గురం ఒకలా ఉంటాం అనమాట. సో అట్లా వాళ్ళతో నేను చాలా సరదాగా ఉంటాను. వాడికైతే బాగా నచ్చింది. ఎంత తొందరగా ఓపెన్ చేసేస్తే స్టార్ట్ చేసేద్దాం గేమో అనుకుంటున్నాడు వాడు. మా తమ్ముడు బయటకు వెళ్ళే డబ్బులు తీసుకురావడానికి వద్దని చెప్పేశాను. నా ఫోన్పే చేసేసి అన్నాను. నాకు 10,000 ఇచ్చాడు అనమాట. 10,000 ఇస్తే ఏదో ఏడ్చుకుంటా తీసుకున్నాను. నా మేనకోడలికి గిఫ్ట్ నచ్చలేదేమో అని అనుకుని చెప్పి వాడికి పాప దగ్గరికి వెళ్ళి దాన్ని బుజ్జగిస్తున్నాడు వాడు.
తినేమో మా మరదలు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. యాక్చువల్లీ వాళ్ళు రేపు రాఖీ పండుగ రోజు నెక్స్ట్ డే ఊరు వెళ్ళిపోవాలి అని చెప్పేసి మా మేనకోడలతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చారు. ఆ అబ్బాయి చాలా బాగా పాడుతున్నాడు. యాక్చువల్లీ ఆ వాయిస్ మీకు వినిపించవచ్చు, కానీ నేను యాక్చువల్లీ రియల్గా ఉన్నదే నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ బయట నుంచి సౌండ్స్ ఎక్కువ రావడం వల్ల చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. సో అందుకే నేను నా వాయిస్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. నాకు అబ్బాయి ఎంత బాగా పాడాడు అంటే అసలు రియల్గా ఫస్ట్ సింగిల్గా పాడించినప్పుడు కొంచెం ఎందుకు సిగ్గుపడ్డాడేమో, తర్వాత వాళ్ళ మదరు తనతో పాటు గొంతు కలిపేసరికి చాలా బాగా పాడారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి ఖచ్చితంగా నేను వైజాగ్ వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి తాలూకా సాంగ్స్ ఉంటుంది కదా, పాడించి మీకు నేను పోస్ట్ చేస్తాను. చాలా గ్రేట్ ఆ అబ్బాయి, ఈ వయసులో ఎంత స్పష్టంగా అంత నీట్గా పలుకుతున్నాడు అంటే. మా మేనకోడలు నాకు ఒక డౌట్ అడిగింది, ఎప్పుడొచ్చినా ఇలా వచ్చి అలా ఎందుకత్తా వెళ్ళిపోతావు, ఇక్కడే ఉండొచ్చు కదా, సన్నీ బావా బన్నీ బావా ఇప్పుడొచ్చినా నీకు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, వచ్చి అమ్మ వచ్చి అమ్మ అని వెళ్ళొద్దు అత్త అని చెప్పండి. దానికి మా పెద్ద అబ్బాయికి ఆ విషయం చెప్పాను. వాడేమో సరే అయితే మీ అత్తని నీ దగ్గర పెట్టుకొని మా అత్త మీ ఇంట్లో ఉంది కదా, మరి మా అత్తను పంపించేసే అన్నాడు. దెబ్బకి దానికి మాటలు రాలేదనమాట. అలా కాదు అంటే వాళ్ళ మదర్ మా పిల్లలకి అత్త అవుతుంది కదా, ఆ రకంగా వాడు అన్నాడు, మీ మమ్మీని పంపించేసే మా ఇంటికి, మీ అత్తని మీ దగ్గర ఉంచుకోని అని చెప్పన్నాడు. అయితే వద్దు మీ అమ్మని నువ్వే తీసుకో అని చెప్పంది. యాక్చువల్లీ దానికి ఏదైనా విషయం స్పష్టంగా చెప్పడం రాదు, అది చెప్పేదే స్పష్టంగా చెప్పాలి అనుకుంటుంది, బట్ సిగ్గుపడుతుందో ఏంటో తెలీదు, స్పష్టంగా చెప్పలేదు. ఆ ముద్దు ముద్దు మాటలే చాలా హాయిగా ఉంటుంది నాకు. చిట్టి తల్లి, నీకు అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా, తమ్ముడు ఇష్టమా, అత్త ఇష్టమా?
అత్త.
ఓకే, నీకు నాన్న ఇష్టమా, అత్త ఇష్టమా?
అత్త.
అమ్మ ఇష్టమా, అత్త ఇష్టమా?
అత్త.
తమ్ముడు ఇష్టమా, అత్త ఇష్టమా?
అత్త.
అందరికన్నా ఎవరిష్టం బాగా?
అత్త.
నాకు కూడా మా గీతు తల్లి అంటే బంగారు తల్లి, ముద్దుల తల్లి, వరాల తల్లి అంటే ఇష్టం కదమ్మా. మనం ఇప్పుడు డ్యాన్స్ చేస్తాం కదా, ఏం పాటకి చేస్తాం?
అవునా? అవునా అత్త?
తమ్ముడారా తమ్ముడా, తమ్ముడారా తమ్ముడా, ఆ పాటకి డ్యాన్స్ చేస్తాం కదా.
ఉమ్, అవును.
మళ్ళీ ప్రాక్టీస్ చేద్దామా?
ఉమ్.
రాఖీ రోజు రాత్రే నేను ఇంక స్టార్ట్ అయిపోయాను హైదరాబాద్కి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉండిపోయారనమాట. సో అందుకని చెప్పి ఇంక స్టార్ట్ అయిపోయాను ఇక్కడ నుంచి. మా తమ్ముడేమో నాకు లగేజీ అంతా ప్యాక్ చేసేసాడు నన్ను బస్ దగ్గర దింపటానికి. నేను లెక్కలు వేసుకున్నాను అనమాట. ఫోన్పేలో 10,000 వేసేసాడు. నెక్స్ట్ ఒక రైస్ బ్యాగ్ ఇచ్చాడు. అంటే రైస్ బ్యాగ్కి నాకు వచ్చినప్పుడు టికెట్కి ఈక్వల్ అనమాట. అంతే, మనకు నష్టం లేదు ఈసారి రాఖీ పండక్కి అని అనుకుని బయలుదేరిపోయాను అనమాట.
మా అమ్మ నేను వెళ్ళటం మా పిల్లలిద్దరికీ, I mean నా మేనకోడలు మేనకోడలుడికి ఇద్దరికీ ఇష్టం లేదు. ఎందుకు అత్త అంత తొందరగా వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని చెప్తే, మీ నాన్న దగ్గర ఎక్కువైతే ఎప్పుడైతే డబ్బులు ఎక్కువ ఉంటాయి అప్పుడు వస్తుందని చెప్పాను అనమాట. దానికి నాన్న నీ దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటాయి అంటేనే మీ అత్త ఎప్పుడు వచ్చినా ఉండదమ్మా అని చెప్పి అన్నాడు వాడు. మొత్తానికి వెళ్ళిపోయాము, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఆ ప్లేస్ ఎప్పుడు నేను అక్కడే బస్సు ఎక్కుతానమాట. ఆ ప్లేస్ ఎప్పుడు చూసిన వాళ్ళు ఇది అత్త దగ్గరికి వచ్చాం కదా, ఇది అత్త ప్లేస్, ఇది అత్త ప్లేస్ అని అంటారంట వాళ్ళు. యాజ్ యూజువల్ ఎప్పట్లాగే 2 గంటలు బస్సు లేట్గా వచ్చింది. పిల్లలేమో ఒక అరగంట వరకు ఓపిక పట్టి ఇంకా మా తమ్ముడు ప్రాణం తినడం మొదలెట్టారనమాట. ఆకలేస్తుంది ఆకలేస్తుందని. యాక్చువల్గా ఆకలేయట్లేదు, బయటకు అందరం వచ్చాం కదా, అందుకే వాళ్ళు అన్ని చూస్తే వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట. ఇంతలో అక్కడ ఎవరో బస్సు ఎక్కడానికి వచ్చారు. వాళ్ళు మాకు కన్ఫ్యూజ్ అనమాట, ఏంటి వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ పెళ్ళైన ఆమె భర్త ఎవరని చెప్పేసి నేను మా మరదలు చెవులు కోసుకున్నాం అనమాట. ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు అని చెప్పేసి. ప్రతి బస్సు వస్తుంది కానీ మేము ఎక్కే బస్సు రాలేదు. మొత్తానికి ఆ పెళ్లి కూతురు తాలూకు హస్బెండ్ మేము ఎవరనుకున్నామో ఆయనే అయింది. అమ్మయ్య సస్పెన్స్ నుంచి బయటపడిపోయాం అనుకున్నాము. మా పిల్లలకి కాల్ చేశాను, పొద్దున 7 o'clock కల్లా వచ్చేస్తాను నాన్న రండి అని చెప్పేసి. ఇంతకు నువ్వు బస్సు ఎక్కావా లేదా అని అడిగారు. లేదు నాన్న లేట్గా వస్తుందని చెప్పాను. సో <clears throat> ఇప్పుడు నేను ఏంటంటే <clears throat> మొత్తానికి బస్సు ఎక్కేసాను అనమాట. నా జర్నీ బాగానే సాగింది. కొత్తగా వస్తున్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి welcome to besties vlogs అండి. మీరు నా వీడియోస్ చూడాలని కోరుకుంటున్నాను. మంచిగా కామెంట్స్ కూడా మంచిగా పెట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా అబ్బాయి వచ్చేసాడు, ఇంకా లగేజీ వెళ్ళిపోతున్నాను మా ఇంటికి.